తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఒక మహావృక్షం లాంటిది. ఎంతమంది అయినా ఎన్ని ఊడలు వీకాలనుకున్నా ఆ ఊడలకు వేల ఊడలు తోడై ఉంటాయనేది మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ప్రజల పక్షాన, పేద వర్గాల పక్షాన, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే గ్రామాలలో రాజకీయ చైతన్యం, రాజకీయంగా రిజర్వేషన్లు మహిళలకు, బీసీలకు పెద్దపీట వేసిన సంగతి మనకందరికీ కూడా తెలుసు. ఎంతో మంది సర్పంచులు, ఎంపీటీసీలు రిజర్వేషన్ల ప్రకారంగా ఈ రోజు రాజకీయంగా ముందుకు పోతున్న విషయం మీకు తెలియజేస్తూ, పార్టీ ఎప్పుడైనా బడుగు బలహీన వర్గాల చెందినటువంటి ఈ పార్టీలో ఉన్న వాళ్లకు ఒక గౌరవమైనటువంటి స్థాయిలో ఉంటుందని తెలియజేస్తూ, నాలపట్ల గ్రామానికి వచ్చినట్లయితే ఎప్పుడైనా మాధవరెడ్డి గారు మనకు ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉన్న సందర్భాల్లో ప్రతి విషయంలో గ్రామం గురించి తెలుసుకొని అభివృద్ధి పదంలో నడిపించినటువంటి మహానాయకుడు మాధవరెడ్డి గారు. ఇక్కడ దిగంగానే అందరినీ కూడా పేరు పేరున పిలుస్తూ, వెంకయ్య గారు బాగున్నారా, ఈ విధంగా అందరితో ఒక పరిచయాలు ఉన్నటువంటి మహానాయకుడు లేని లోటు మనకు కనిపిస్తున్నది అనేది మీకు తెలియజేస్తూ, ఈ నాలపట్ల గ్రామంలో జెండా ఆవిష్కరించుకున్నాం. తెలుగుదేశం పార్టీ ఆదేశానుసారం రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను నిలబెట్టాలనే ఒక ఆలోచనతో పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కట్టుబడి అన్ని గ్రామాల్లో జెండాలు ఆవిష్కరించుకుంటూ నూతనంగా గ్రామ శాఖలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులోనే భాగంగా నాలపట్ల గ్రామానికి టీడీపీ గౌరవ అధ్యక్షులుగా పాలమాకుల పెంటయ్య గారిని, అధ్యక్షునిగా గుర్రం నరసింహ గారిని, కార్యదర్శిగా చిన్నం కృష్ణ గారిని నియమిస్తున్నాము. మరి కోటేశ్వర్ గారు మండల కమిటీలో ఉన్నారు. వారికి ఇంకా బాధ్యతలు పెరుగుతాయి కాబట్టి నరసింహ గారిని ఇక్కడ గ్రామ శాఖ అధ్యక్షునిగా నియమించుకున్నామని తెలియజేస్తూ, ఇక మునుముందు పార్టీని ముందుకు తీసుకెళ్లి కార్యకర్తలకు అందుబాటు ఉండి పార్టీని విజయవంతంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
జై తెలుగుదేశం.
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 ఎన్టీఆర్.
అమర్ భాయ్.
ఎన్టీఆర్.
అమర్ భాయ్.
ఎన్టీఆర్.
అమర్ భాయ్.
ఎన్టీఆర్.
అమర్ భాయ్.
మాధవరెడ్డి.
అమర్ భాయ్.
మాధవరెడ్డి.
అమర్ భాయ్.
మాధవరెడ్డి.
అమర్ భాయ్.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.